హలో అండి, అందరికీ నమస్తే. సో ఉప్పు దీపం గురించి చాలామంది వీడియో చెయ్యక్క అని అడుగుతున్నారు. సో ఉప్పు దీపం గురించి మీకు తెలుసా? సో ఉప్పు దీపాన్ని ఎవరు వెలిగించాలి, ఎవరు వెలిగించకూడదు, దీంట్లో ఉన్న ఆంతర్యం ఏంటి, అసలు ఎందుకు వెలిగించాలి? సో అందరూ కూడా ఇది రొటీన్గా మనము ఇంట్లో దీపారాధన చేసినంత ఈజీగా ఉప్పు దీపాన్ని వెలిగించుకోవాలంటే లేదు, అలా కాదు. కానీ దీంట్లో చాలా చాలా శక్తివంతమైనది, మన ప్రాచీన గ్రంథాల్లో ఉన్నదే, శాస్త్రంలో ఉన్నదే. దాన్ని ఎవరు వెలిగించాలి, ఎవరు వెలిగించుకోకూడదు. అలాగే మనము ఉప్పు ఒక దీపంలో పెట్టి దానిపైన ఇంకో దీపం పెట్టి అలా నెయ్యి వేసి వెలిగిస్తూ ఉంటారు, అది కరెక్టా? ఉప్పు ఉంచి దాంట్లోకే నెయ్యి పోసి డైరెక్ట్గా ఉప్పులోనే దీపం వెలిగించడం ఇది కరెక్టా? ఏది నిజం, ఏది అబద్ధం, శాస్త్రీయంగా ఏం చెప్పబడింది అనేది ఇలాంటివన్నీ ఎన్నెన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సో ఆలస్యం ఎందుకు, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈరోజు ఉప్పు గురించి చెప్తున్నాను కదా అని ఈరోజు కంటెంట్ మంది ఉప్పు దీపం అనుకుంటున్నారా? కాదు కాదు, ఈరోజు చెప్పినది ఇంకా అద్భుతమైనది. సో ప్రతి ఒక్కరికి పూజలు చేసే వాళ్ళందరికీ కూడా పూజా మందిరానికి సంబంధించిన సీక్రెట్స్ అనేది చాలా చెప్పాను. ఇంకెందుకు ఆలస్యం, కింద రిలేటెడ్ వీడియోని ప్రెస్ చేయండి, ఓపెన్ చేసి వీడియోని చూడండి. మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోని మీరు అక్కడ అందుకోవచ్చు. చూస్తూనే ఉండండి Arunaas channel.